ఉపాధి హామీ కూలీలకు పే స్లిప్లు ఇవ్వాలని, పనుల వద్ద కనీస సౌకర్యాలు కల్పించాలని, ప్రతి ఉపాధి హామీ కూలీ కుటుంబానికి సంవత్సరానికి 200 రోజులు పనులు కల్పించి రోజుకు కనీస వేతనం 600 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో ఉంగుటూరు మండలం కైకరంలోని నంది భవానీ చెరువు ఉపాధి హామీ పనుల వద్ద నిరసన కార్యక్రమం శనివారం నిర్వహించారు. ముందుగా రైతు సంఘం, కౌలు రైతుల సంఘం నాయకులు ఉపాధి హామీ పనులను పరిశీలించి కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూలీల సమస్యలపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, సీనియర్ జిల్లా నాయకులు గుత్తికొండ వెంకటకృష్ణారావు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కన్వీనర్ కొర్ని అప్పారావు మాట్లాడారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు నిధులు తగ్గించి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని విమర్శించారు. ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకునేందుకు కూలీలంతా సంఘటితం కావాలని కోరారు. ప్రభుత్వం నిర్ణయించిన కనీస వేతనం ఉపాధి హామీ కూలీలకు రావడం లేదని అన్నారు. కుటుంబానికి 100 రోజులు పనులు కల్పించడం లేదని, 50 రోజులకు మించి పనులు చూపడం లేదని అన్నారు. పే స్లిప్లు ఇవ్వకపోవడం వలన ఎంత కూలీ వస్తుందో కూలీలకు అర్థం కావడం లేదని అన్నారు. కనీస సౌకర్యాలను టెంట్లు కానీ, మజ్జిగ, మంచినీళ్లు కానీ, మెడికల్ కిట్లు కానీ ఏర్పాటు చేయకపోవడం దారుణమని విమర్శించారు. ఇప్పటికైనా ఉపాధి హామీ పని ప్రదేశాలలో కనీస సౌకర్యాలు కల్పించాలని కోరారు. రెండు పూటల పని విధానాన్ని రద్దు చేయాలని కోరారు. ఊరికి దూరంగా పనులు చేయడం వలన రవాణా ఖర్చులు కూలీలే భరించాల్సి వస్తుందని చెప్పారు. పనుల వేతనాలు సకాలంలో చెల్లించకపోవడం వలన కూలీలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి వారానికి వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తే సహించేది లేదని, ఐక్యంగా ఉద్యమం చేపడుతున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
ఆదుకోవాలి ఉపాధి హామీ కూలీలను, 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 ఉపాధి హామీ కూలీలను. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కైకరంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల్ని మేము రైతు సంఘంగా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తూ ఉంటే పనులకు సంబంధించిన కనీస సౌకర్యాలు ఇక్కడ ఏమీ కల్పించిన పరిస్థితి కనబడట్లేదు. మజ్జిగ, మంచినీళ్ళు లేవు, టెంట్లు అందుబాటులో లేవు, మెడికల్ కిట్లు లేవు. అయితే పనులు అయితే చేస్తారు తప్ప 100 రోజులు పనులు కల్పించట్లేదు. కేవలం 3 వారాలు, 4 వారాలు మాత్రమే పనులు కల్పిస్తూ ఉన్నారు. దీనివల్ల పెద్దగా ఉపయోగం జరగట్లేదు. కూలీ కూడా తక్కువ వస్తూ ఉన్నది. కాబట్టి ఉపాధి హామీ కూలీలకి 200 రోజులు పనులు కల్పించి కనీస వేతనం 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా, కౌలు రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఉపాధి కూలీలకి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.